హాయ్ అండి, welcome to Kavitha daily life. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారని అయితే చాలా బాగున్నాను. నా వీడియోస్ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోస్ ఎలా ఉన్నాయి అనేది ఒక కామెంట్ కూడా చేయండి. ఇవాళ మధ్యాహ్నం అయితే ఊరైతే వెళ్తున్నామండి. అందుకని ఇవాళ తెల్లవారుజామే లేసాను అనమాట. లేచి ఊరు వెళ్తున్నామనే కాదు, మామూలుగా కూడా నేను తెల్లవారుజాము లేస్తాను కదా. లేచి ఇంకా అన్నీ తుడుచుకుని పూజ అయితే చేసుకుంటున్నాను అనమాట. పెళ్ళికొడుకు ఫంక్షన్ అండి, అంటే మ్యారేజ్కి కూడా పిలిచారనమాట. కానీ మేము పెళ్ళికొడుకు అయితే వెళ్తున్నాము. మా బావగారు వాళ్ళు అయితే పెళ్ళికి అయితే వెళ్తామన్నారని చెప్పేసి ఇక మధ్యాహ్నం అయితే బయలుదేరుతాము. మా అమ్మ వాళ్ళ ఇంటికి అయితే వెళ్తామండి. ఇంకా మా రిలేటివ్స్ అందరూ కూడా అక్కడే ఉంటారండి. మేమైతే ఇక్కడ ఉంటాం అనమాట. మా అమ్మ తరపు రిలేటివ్స్ కానీ మా అత్తయ్య తరపు రిలేటివ్స్ కానీ అందరూ అటుపక్కే ఉంటారనమాట. ఇక తమలపాకు చెట్టు అయితే బాగానే బతికిందండి. బతకదేమో అని అనుకున్నాను, కానీ పర్లే బాగానే వచ్చింది. రోజు దాన్ని చూసుకుంటూ మురిసిపోతూ ఉంటాను. ఇప్పటికే 2-3 సార్లు వేసాను కానీ బతకలేదండి, చాలా ఫీల్ అయ్యేదాన్ని. కానీ ఇప్పుడు బతికిన వల్ల చాలా హ్యాపీగా అయితే అనిపించింది అనమాట. ఇక ఉదయాన్నే మెట్లు కూడా కడిగేసి ముగ్గు అయితే పెట్టేసాను అనమాట. శుక్రవారం కదా, ప్రతి శుక్రవారం నేను మెట్లు అయితే కడుక్కుంటానండి. ఎందుకంటే కింద కడుగుతారు కదా, మనం ఎప్పుడు పడితే అప్పుడు కడిగామనుకోండి పైన వాటర్ అంతా కిందకి వెళ్ళిపోద్ది కదా. శుక్రవారం అయితే మొత్తం క్లీన్ అయితే చేస్తారనమాట. అందుకనే పైన అయితే కడిగేసుకున్నాం అనుకోండి, తర్వాత వాళ్ళైతే కింద అయితే కడిగేసుకుంటారనమాట. ఇక నేను ఇవాళ అయితే పెసరట్లు అయితే వేస్తున్నాను టిఫిన్కి అని చెప్పేసి. చట్నీ అయితే టమాటా చట్నీ అయితే చేస్తున్నాను. ఇంకా పిల్లలు అయితే లెగవలేదండి, చాలాసేపు లెగ్గొట్టాను అనమాట.
యశు,
బాగా మొత్తుగా అయితే నిద్రపోతున్నారు. ఇంకా వాళ్ళు లెగ్గొట్టి రెడీ అవ్వమని చెప్పేసాను. రెడీ అయితే అయిపోయారు.
నువ్వు స్కూల్కి వెళ్దు కానీ
వాళ్ళకి టిఫిన్ అయితే పెట్టాను అనమాట. టిఫిన్ అయితే చేస్తున్నారు. ఊరెళ్ళి ఎక్కువ రోజులు అయితే ఉండట్లేదండి, ఎందుకంటే అమ్మాయి స్కూల్కి వెళ్తుంది కదా, అలాగే అబ్బాయి మాతో పాటు వచ్చాడు, స్కూల్ పోయింది కదా అని చెప్పేసి. ఇవాళ మధ్యాహ్నం అయితే బయలుదేరుతాం కదా, సాయంత్రానికి అయితే వెళ్తాను. మళ్ళీ రేపు సాయంత్రం అయితే బయలుదేరి నైట్ అవుట్లో కల్లా ఇంటికైతే వచ్చేస్తామండి.
అనమాట.
ఏంటంటే 19వ సంవత్సరంలో బ్రిటిష్ రూల్ చేస్తున్నప్పుడు కలకత్తా మేజర్ సిటీగా ఉండేది.
ఎలా ఉన్నాడు, ఏం చేస్తున్నాడు, అసలుకే వజ్రం కదా అని చెప్పేసి ఇంకా కూడా అయితే తీసుకెళ్ళిపోతున్నాను.
దాంతో చుట్టుపక్కల ప్రాంతాల నుంచి బ్రతుకు తెరువు కోసం చాలా మంది ఇక్కడికి వచ్చి కొన్ని నెలల పాటు ఇక్కడే ఉండి డిస్క్రిప్షన్ లో ఉంది. అలాగే వీడియో నచ్చితే లైక్ చేయడం మర్చిపోకండి.
మా అమ్మాయి మంచిదండి, చాలా మంచిది.
5 రూపాయలకి ఎన్ని భోజనాలు తక్కువ చెప్పరా అంటే అవన్నీ నాకు తెలియదు, కానీ 5 రూపాయలు కాకుండా ఏకైక భోజనం మాత్రం వస్తుందని తెలుసు.
ఎందుకో చెప్పనా, ఊరు వెళ్తున్నాం అనుకోండి, అందరూ పిల్లలు ఏమంటారో, మేము వచ్చేస్తాం మేము వచ్చేస్తాం అంటారు కదా.
కానీ ఒక పైసాకి కోల్కతాలో భోజనం పెట్టేవారు తెలుసా? Hi friends, welcome to Sujith Explorer.
మా అమ్మాయి మటుకు మేము రాం, మీరు వెళ్ళొచ్చేయండి అని చెప్తూ ఉంటుంది అనమాట.
Recent గా కలకత్తా ఎక్స్ప్లోర్ చేస్తుంటే దారిలో ఈ 1815 నాటి హోటల్ కనపడింది. అసలు ఏంటి ఈ హోటల్ అని అడిగితే అప్పుడు తెలిసింది దీని పేరు పైస్ హోటల్ అని.
మావాడేమో మీరు ఎక్కడికెళ్ళినా మేము వచ్చేస్తున్నాం అని చెప్తూ ఉంటాడు. వీడు ఎందుకో తెలుసా, స్కూల్ మానేద్దామని చెప్పి, స్కూల్కి సెలవులు ఇద్దామని చెప్పి.
మరి పైస్ హోటల్ అంటే ఏంటి అని అడిగినప్పుడు
ఏమ్మా గవర్నమెంట్ వాళ్ళు ఇచ్చే సెలవులు మాకు సరిపోవట్లేదు, అందుకని చెప్పేసి మేమే సెలవు అయితే ఇస్తున్నాం అనమాట. సరే ఓ పని చేద్దామా దేశు, నిన్నేమో నానమ్మ ఇంటికాడ వదిలిపెట్టి అక్షయ్ అయితే తీసుకెళ్దామా ఊరు? ఎందుకు?
అది సరిగా ఉండదా? నువ్వు సరిగా ఉంటావా? ఒరే, ఎవరు సరిగా ఉంటారు, ఎవరు ఒబ్బుడుగా ఉంటారు ఒకసారి చెప్పు.
నేను.
నువ్వు ఒబ్బుడుగా ఉంటావు, చాలా ఒబ్బుడుగా ఉంటాడు. మీకు చూపిస్తాను చూడండి, వెళ్ళి వెళ్ళి ఎక్కి దిగేదాకా మొత్తం చూపిస్తాను. మా వాడు ఎంత ఒబ్బుడుగా ఉంటాడో చూద్దరు. కానీ మా అమ్మాయి చాలా మంచిదండి, ఎంత ఒబ్బుడు.
కాదు, తీపి తిన్నదండి.
తీపి తిన్నదనా? గొడవ అంటే ఏం కాదండి, దెబ్బలాడుకోలేదు, ఏం అరుచుకోలేదు. నేను సగ్గుబియ్యం జావ కాసిచ్చా, తనేం తిన్నంటది. నేనేమో తినకపోతే ఓపిక ఏముంటుంది, తినాలి కదా, బలం కావాలి కదా అని చెప్పేసి నేనైతే తినమంటున్నాను. నాకు తీపి తిన్నో, నాకు ఎకారం వచ్చింది అని తను తినకపోతే ఎలాగని నేను కాసేపు అయితే అరుచుకున్నా. నువ్వు తిన్నావులే, కాసేపు అరుచుకున్నాను. అది చెప్తున్నాడు అనమాట, మీరిద్దరు గొడవ పడుతున్నారు కదని. గొడవ ఏం కాదని, తను తిన్నంటది, నేనేం తినమంటాను. మాకు ఎప్పుడు ఈ యుద్ధం అయితే ఎప్పుడు జరుగుతూ ఉంటుంది మా ఇద్దరి మధ్యనను. ఫస్ట్ నుంచి అంతే చేసిద్దండి, అసలు తిందు. నేనేం అరుచుకుంటా ఉంటాను. అరే నీకు ఆ సాంగ్ లేదు కదా, ఉందా?
లేదు.
డ్యాన్స్లో లేదు కదా. ఈ మధ్యన ఈడు కూడా అంతే చేస్తున్నాడు. అది తిండి సరిగ్గా తినట్లా, ఆటలకి వెళ్ళిపోతున్నాడు. అంగ బక్క పీనిగల్లే తయారైనా వదుబా. ఎంత ప్రేమ అమ్మంటే.
పందిరంగుడు అంటే అది కడుపు నిండుగుంది అందుకు. కడుపు నిండుగుంది.
ఓ దోసేస్తున్నారు వాళ్ళు, తినలేక నాకు దోసేస్తున్నారు. ఎందుకని వాళ్ళు ప్రేమ కాదు ఇక్కడ, ఎందుకని. తింటలేదని చెప్తున్నానని ఒక ముక్క నాకు తినిపించేస్తున్నారు.
అమ్మ చాలా.
జాగ్రత్త. సరే అయిపోయిందా? ఒక కట్టు చిన్న అట్టు వేస్తే అది తిన్నాడు అంతే. సరే బెంగ ఏం పెట్టుకోమాక, రేపు సాయంత్రం కల్లా వచ్చేస్తాం.
Happy
happy happy. మేము తమ్ముడు బాగా ఎంజాయ్ చేసి వస్తాం. దమ్మ ఇల్లదమ్మా మేమిద్దరం వెళ్ళి బాగా తిరిగి అన్ని చోట్లకి తిరిగి ఎంజాయ్ చేసి వస్తాం కదమ్మా.
చెయ్యండి. అవును, షిప్ లో కూడా తిరిగాం.
షిప్లో కూడా ఎక్కుతాం, ఏరోప్లేన్ కూడా ఎక్కేస్తాం.
అబ్బా.
మేము మధ్యాహ్నం బయలుదేరిన 12 దాటిద్దండి బయలుదేరడానికి. హడావుడిగా ఇంటికాడ ఏం తిని బయలుదేరుతాం అని చెప్పేసేసి నేనైతే బాక్సుల్లో అయితే పెడుతున్నాను అనమాట. ఇక రైస్ అయితే వండేసాను. దాంట్లోకి అయితే చికెన్ ఫ్రై అయితే చేశానండి. అదేంటి ఇప్పుడు చికెన్ ఫ్రై, చికెన్ తినట్లేదు కదా, ఏంటి ఫ్రై చేశారని అనుకుంటున్నారా? ఇక్కడైతే బర్డ్ ఫ్లూ లక్షణాలు అయితే ఏమీ లేవని చెప్పారండి. అందుకే వాళ్ళైతే నేను చికెన్ తెప్పించాను అనమాట. ఇక అవన్నీ కూడా బాక్సుల్లోకి అయితే సదిరేసుకున్నానండి. మళ్ళీ స్నాక్స్ అయినా తింటారు కదా అని చెప్పి స్నాక్స్ కూడా పెట్టేసుకున్నాను అనమాట. డ్రై ఫ్రూట్స్ లడ్డూలు అయితే పెట్టానండి, ఒకవేళ తింటారని కదా అని చెప్పేసి.
మేమైతే మా ఊర్లో అయితే 12ంటికి అయితే ఒక ట్రైన్ వచ్చిందండి. అక్కడి నుంచి ఎక్కి మార్కల మీద అయితే వెళ్తున్నాం అనమాట. డైరెక్ట్ కాదు, ఇక వేరే ట్రైన్ ఎక్కామండి. అదైతే ఇంకా రాజమండ్రిలో దిగేసామన్నమాట. రాజమండ్రి వెళ్ళాక అయితే చాలాసేపటికి అయితే ఇంకో ట్రైన్ ఉంటుంది అన్నారు. మళ్ళీ దిగి లగేజ్లన్నీ మోసుకుని ఇంకా మళ్ళీ బస్ స్టాండ్కి వెళ్ళి ఏం వెళ్తాంలా అని చెప్పేసి ఇంకా అక్కడే అయితే కూర్చుని పోయామన్నమాట. గిన్నెలు కూడా శుభ్రం తోమేసుకున్నానండి. అవన్నీ చక్కబెట్టేసుకుని తర్వాత బట్టలు కూడా ఉతికేసుకుని బయట ఆరేస్తే ఎండలో మళ్ళీ పాడవుతాయి కదని చెప్పేసి మొత్తం బట్టలన్నీ సందులో అయితే ఆరేసుకున్నాను అనమాట. మా వాడేమో తిరుగుతూ ఉన్నాడు, నేనేమో తిరగొద్దురా జారిపోతావు అని అరుచుకుంటా ఉన్నాను. స్కూల్లో టీచర్స్ కూడా ఇంత అరవరేమో అండి పిల్లలతోని, అలా అరుస్తూనే ఉంటాం ఇంట్లో వాళ్ళతోని. లేట్ అయితే లేట్ అయిందిలే అని చెప్పేసేసి చాలాసేపు ఇంకా రాజమండ్రి స్టేషన్లోనే కూర్చున్నామండి. ఒక గంటన్నరేమో అలా కూర్చుని ఉంటాం. మా వాడు నేను అలా కబుర్లు చెప్పుకుంటా వచ్చి పోయి ట్రైన్లు చూసుకుంటా కూర్చున్నాం అనమాట. ఇక మా ఊర్లో ఎక్కిన ట్రైన్ ఇదండి. మేము వేరే ఊర్లో మారుతామని చెప్పాం కదా, ఇంకా అక్కడికి ఇక్కడికైతే ఒక పావు గంట ఉంటుందన్నమాట అంతే. ఇంకా ఆ ట్రైన్కి అయితే ఖాళీగానే ఉంది, ఎక్కి కూర్చున్నాము. తర్వాత వేరే ట్రైన్ ఎక్కిన తర్వాత అయితే ఇంక మా వాళ్ళు అయితే భోజనం అయితే చేస్తారు. ఇదిగోండి రాజమండ్రి దగ్గరికి అయితే వచ్చామన్నమాట. అదేంటోనండి రాజమండ్రి బ్రిడ్జ్ చూడాలనిపించింది అసలు. రాజమండ్రి వచ్చామంటే అదొక తెలియని ఆనందం అయితే కలిగిద్ది ఆ గోదావరిని చూసిన వెంటనే అనమాట. ఇక చూసారా ట్రైన్లన్నీ కూడా బిజీగానే ఉన్నాయండి. ఎప్పుడు బిజీగానే ఉంటాయేమో అనిపించింది నాకు. ఊళ్ళో వెళ్ళినప్పుడు ఎలాగుందో ఇప్పుడు కూడా అలాగే ఉన్నారండి. జనం అయితే చాలామంది ఉన్నారనమాట. ఇక రాజమండ్రిలో ట్రైన్ ఎక్కి అయితే ద్వారపూడిలో అయితే దిగేసామండి. ఇంకా అక్కడ నుంచి అయితే ఇంటికి అయితే వెళ్ళిపోయామన్నమాట. ఇంటికి వెళ్ళేటప్పటికైతే 6:30 అలా అవుతుందండి. చీకటి అయితే పడిపోయిందనమాట. ఇంక మేము ఇంటికి వెళ్ళేటప్పటికైతే మా అమ్మ అయితే అన్నీ రెడీ చేసేసింది అనమాట. భోజనం వండేసింది, వేడి నీళ్ళు కూడా కాచి పెట్టేసింది అనమాట. ఇంక వెళ్ళి స్నానం చేసి భోజనం చేసి ఇంకా పడుకోవడమే అనమాట. అంతే కదండి, ఎవరికైనా సరే అంతే కదా. పుట్టింటి కొత్తలోకి అదేదో మహారాణిలా ఫీల్ అవ్వడం అంటారు చూడు, అలా అయితే ఉంటుంది కదా. ఇదేనండి ఇవాళ వీడియో అయితే. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మా అమ్మనైతే నేను కాసేపు అయితే ఎటకారం ఆడాను, నువ్వేం చెప్పవా అని. తనైతే నవ్వుకుంటుంది.